రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదనలు పంపే సమయంలో ఎవరు పేరు పంపాలి వాళ్ళ పేరు పంపాలి కేంద్రం ఆలోచిస్తుంది మీరు పంపిన పిల్లలు ఇస్తారా ఇది అన్ని ఆలోచిస్తారు పంపేటప్పుడు కూడా జాగ్రత్తగా పంపాలి మంచి వ్యక్తుల పేరు పంపాలి వీళ్ళు మంచి వ్యక్తులు కాదంటున్నారు పద్మశ్రీ అవార్డు వచ్చేటువంటి స్థాయి వ్యక్తులు పంపాలి పంపిస్తారు ఎత్తిస్తాను గద్దాం చెప్పండి అనే భావాచాలింది ఎంత మంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మర్డర్ చేసిన వ్యక్తులు ఆయన ఎట్లు ఏం మా కార్యకర్తలు చంపుతే మా కార్యకర్తలు చంపిన కార్యకర్తలను పాటలు పాడిన వ్యక్తి గద్దర్ అనేక మంది పోలీసులను ఎన్కౌంటర్ చేసిన విషయంలో గద్దర్ ఎట్లుస్తాం ఇస్తామే భయపడే ప్రసక్తి లేదు ప్రసక్తి లేదు వందల మంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నమ్మిన సిద్ధాంతం కోసం భారత్ మాత కీజే అని చెప్పి ఆందోళన చేస్తుంటే నక్సల్స్ బావాచాల గద్దర్ మా కార్యకర్తలు ఎంక్వైరీ చేసింది గద్దర్ గారి మీద అనేక మంది పోలీసులను ఎన్కౌంటర్ పేరుతో మటర్ చేసిండు అటువంటి వ్యక్తిని ఏ విధంగా పంపారు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదనలు పంపే సమయంలో ఎవరి పేరు పంపారో వాళ్ళ పేర్లు పంపాలి కేంద్రం ఆలోచిస్తుంది మీరు పంపిన పిల్లలు ఇస్తారా అన్ని ఆలోచిస్తారు పంపేటప్పుడు కూడా జాగ్రత్తగా పంపాలి మంచి వ్యక్తుల పేరు పంపాలి వీళ్ళు మంచి వ్యక్తులు కాదు నేను పద్మశ్రీ అవార్డు వచ్చేటువంటి స్థాయి వ్యక్తులు పంపాలి పంపిస్తారు ఎత్తిస్తాను గద్దాం చెప్పండి అనే భావాచాలం ఎంతమంది ఎంత భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మర్డర్ చేసిన వ్యక్తులు ఆయన ఎట్లు ఏం మా కార్యకర్తలు చంపుతే మా కార్యకర్తలు చంపిన కార్యకర్తలు పాటలు పాడిన వ్యక్తి గద్దర్ అనేక మంది పోలీసులను ఎన్కౌంటర్ చేసిన విషయంలో గద్దర్ ఎట్లుస్తాం ఇస్తామే భయపడే ప్రసక్తి లేదు ప్రసక్తి లేదు వందల మంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నమ్మిన సిద్ధాంతం కోసం భారత్ మాత కీజే అని చెప్పి ఆందోళన చేస్తుంటే నక్సల్ భావాచాల గద్దర్ మా హత్య కార్యకర్తలు హత్యాడు ఎంక్వైరీ చేసింది గద్దర్ గారి మీద అనేక మంది పోలీసులను ఎన్కౌంటర్ పేరుతో మర్డర్ చేసిండు అటువంటి వ్యక్తిని ఏ విధంగా అవుతారు ఇవాళ